అల్లూరి జిల్లా అరకులోయలో ఎడతెరిపి లేకుండా 2 వారాలుగా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో పంట పొలాలు జలమయమయ్యాయి. ఘాట్ రోడ్లో రోడ్లపైకి వర్షపు నీరు రావడంతో వాహనదారులు రాకపోకలకు కాస్త ఇబ్బందిగా మారింది. అలాగే చిరు వ్యాపారులకు, రోజువారీ కూలీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మండలంలోని చొంపి గ్రామంలో ఉన్న బ్రిడ్జి పునర్నిర్మాణ పనుల కారణంగా తాత్కాలికంగా మూసివేశారు. ప్రత్యామ్నాయ మార్గం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా స్కూల్ పిల్లలు, ఉద్యోగస్తులు, చిరు వ్యాపారులు, ఆసుపత్రికి వెళ్లేవారు ఇబ్బందికి లోనవుతున్నారు.